హాయ్ అండి, welcome to my channel. నేను మీ Jaya sree. చూస్తున్నారు కదా, ఇదైతే వాల్ హ్యాంగింగ్ అండి. ఇది క్లాత్తో స్టిచ్ చేశాను. సో ఇంట్లో ఏదైనా కొంచెం కలర్ షేడ్ అయిందనో లేకపోతే టైట్ అయిందనో పక్క నుంచి దాంతో ఇలా అందంగా స్టిచ్ చేసుకుంటే మనకి చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. సో నేను ఇందుకోసం అయితే షర్ట్ తీసుకున్నాను. సో షర్ట్కు ఉండే collar, hands, back part, front part వేటికి వాటి సపరేట్ చేయాలండి. నీట్గా కట్ చేసుకోండి, ఎక్కడ కొంచెం క్లాత్ వేస్ట్ అవ్వకుండా చాలా నీట్గా కట్ చేసుకోండి. సో మన క్లాత్ ఎక్కువ వేస్ట్ పోదు.
ఇలా కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ అనేది నీట్గా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత అయితే మామూలుగా ఎంతవరకు మనకి కరెక్ట్ మెజర్మెంట్తో ఉంటుందో అంతవరకు స్ట్రైట్గా లైన్స్ గీసుకొని మనకి ఎంత పాకెట్స్ కావాలనేది ఇక్కడ డ్రా చేసేసుకుంటూ గీసేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఉంది కదా, అది క్రాస్ ఉన్న మనకి లైన్స్ స్ట్రైట్గా వచ్చేలాగా కట్ చేసుకోండి. మనకు అప్పుడు కుట్టిన తర్వాత కూడా చాలా నీట్గా కొంచెం మంచిగా కనిపిస్తుంది అన్నమాట. ఇలా పైన కూడా వీకర్ వచ్చేలాగా కట్ చేసుకోండి. ఈ కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ ఉన్నాయి కదా, వీటికి హ్యాండ్కి బటన్ వచ్చిందండి. సో ఆ హ్యాండ్ బటన్ వచ్చేలాగా నీట్గా కట్ చేసుకున్నాను నేనైతే. సో టూ లేయర్స్ వేద్దాం అనుకున్నాను. అండ్ ఫస్ట్ లేయర్ అయితే ఇలా ఆ బటన్ అనేది మిడిల్లోకి వచ్చేలా చూసి మన కింద బేస్ ఎలా ఎంత అయితే ఉందో అంత వచ్చేలాగా కట్ చేసుకున్నాను. సో ఇలా ఇలాగే రెండు హ్యాండ్స్ కట్ చేసుకోవాలండి.
షర్ట్ వచ్చే పాకెట్ కూడా వేస్ట్ అవ్వకుండా పాకెట్ అలాగే ఉంటే స్టిక్కర్ ప్యాకెట్, బైక్ కీస్, ఇంటి తాళాలు ఏదైనా వేసుకోవచ్చు అనే ఆలోచనతో షర్ట్ పాకెట్ కూడా వచ్చేలాగా నీట్గా కట్ చేశానండి. సో ఇదైతే నీట్గా త్రీ లేయర్స్ అయితే కట్ చేసేసాను. సో చూడండి, కట్ చేసిన తర్వాత ఇలా ఫస్ట్ అయితే వీటి two layers two layers join చేసుకొని ఇలా ఒక ఆపోజిట్ కలర్ క్లాత్తో పట్టి వేసేసుకోండి, నీట్గా ఉంటుంది. ఇలా పట్టి వేసిన తర్వాత దీన్ని అయితే అటాచ్ చేసేసాను. సో ఇది అటాచ్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ హాఫ్ అయిపోయినట్లే ఉంది. సో దీనికైతే నాట్ వేసేసానండి. నేనైతే లోపల నుంచి వేస్తున్నాను, ఇది మనకి బయట కనిపించదు, పైన పట్టి వేసేటప్పుడు లోపలికి వెళ్ళిపోతుంది. సో ఇది చూడండి, ఇదంతా నాట్ వేసిన తర్వాత చుట్టూ పట్టి వేసేస్తే ఇలా ఉంది. అవి పాకెట్స్ అనేవి పైన కిందది అటు ఇటు కదలకుండా మధ్యలో కుట్టేసేసాను, అంటే ర్యాక్స్ లాగా.
ఇవి దేంట్లో వేసినా దాంట్లోనే ఉంటాయి. పౌడర్ డబ్బా, దువ్వెనలు, స్టిక్కర్ ప్యాకెట్స్ ఏమైనా వేసుకోవచ్చు. ఇలా స్టిచ్ చేసిన తర్వాత చూడండి, నాకైతే ఇది కొంచెం ప్లెయిన్గా అనిపించింది. సో అందుకని దీనికైతే లేస్ అటాచ్ చేశానండి. సో ఇంట్లో నా దగ్గర ఒక లేస్ ఉండే, సో అది లేస్ వేసేసాను. చూడండి, లేస్ వేసాకైతే కొంచెం రెడీమేడ్ లుక్ వస్తుందేమో అనిపించింది, అందుకని లేస్ వేసాను. లేస్ లేస్ వేసి అటాచ్ చేశాక ఇలా ఉందండి. ఇంకోటి పౌడర్ డబ్బా, స్టిక్కర్ ప్యాకెట్లు, పెన్స్, స్టిక్కర్లు, దువ్వెనలు ఇంకేమైనా పెట్టుకోవచ్చు, మనకి అందుబాటులో ఉంటుంది. సో సో ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చిందండి. చూసారు కదా, నా ఐడియా మీకు కనుక యూస్ఫుల్గా అనిపిస్తే మా వీడియోని లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching.